MLA Madan Mohan అండదండలతో తనపై దాడి చేశారని బీజేపీ పార్టీ జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ ముఖ్య అనుచరుడు రామకృష్ణ గుప్తా ఆరోపించారు. ఈ నెల 12వ తేదీన తన వ్యక్తిగత పనుల నిమిత్తం లింగంపేట నుండి పర్మల్లా గ్రామానికి వెళ్తున్న మార్గం మధ్యలో తనని కాపుగాసి అకారణంగా తన కారుని ఆపి అతనిపై దాడి చేసినట్లు తెలిపారు. ఈ విషయంపై స్థానిక లింగంపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన పోలీసులు ఇప్పటి వరకు పట్టించుకోకపోవడం విడ్డూరమన్నారు. yellareddy ఎమ్మెల్యే మదన్మోహన్ ప్రోద్బలంతో లింగంపేట పోలీసులు ఇప్పటి వరకు దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోకపోవడం దారుణమన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ షెట్కర్ ఓటమి భయంతో బీజేపీ నాయకులపై కాంగ్రెస్ నాయకులు దాడులకు పాల్పడుతున్నట్లు తెలిపారు. దాడులు చేసిన కాంగ్రెస్ నాయకులపై ప్రతిదాడులు చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. వారిపై రాష్ట్ర నాయకులతో మాట్లాడి ఎన్నికల అధికారులకు మరియు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామన్నారు. yellareddy ఎమ్మెల్యే మదన్మోహన్ రౌడీలను పెంచి పోషిస్తున్నారని, వెంటనే అలాంటివి మానుకోవాలి అని, లేని పక్షంలో ప్రజలు తగిన గుణపాఠం చెప్పక తప్పదన్నారు. ఎల్లారెడ్డిలో మదన్ మోహన్ ఎమ్మెల్యే అయినప్పటి నుండి ఇలాంటి దారుణాలు ఎమ్మెల్యే అనుచరులు ఇలాంటి దాడులకు పాల్పడుతున్నారని తెలిపారు.
ఇప్పుడు ఒక కార్యకర్తగా ఉన్నా. ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, ఈరోజు ఇక్కడ లింగంపేట మండలంలో yellareddy నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ గుండాలు అనాలి, కాంగ్రెస్ పార్టీ గుండాలు వాళ్ళ మితిమీరిన ఉత్సాహంతో ఈరోజు బీజేపీ కార్యకర్తలపైన, బీజేపీ నాయకులపైన దాడి చేస్తూ ఉన్నారు. ఇది ధర్మబద్ధమైనది కాదు. ఈ రకంగా భౌతికంగా దాడులు చేస్తూ మొన్న మే 12వ తారీఖు నాడు అర్ధరాత్రి నేను నా వ్యక్తిగత పనుల మీద ఎల్లారెడ్డికి పోతా ఉంటే నా కారును వెంబడించి దాదాపుగా ఎంతమంది వచ్చారు, ఒక 40 నుంచి 50 మంది వచ్చారు. దాంట్లో నుంచి ఒక 10 మంది నా మీద నాన్ స్టాప్గా ఒక 15 నిమిషాల పాటు దాడి చేసి నా కారును ధ్వంసం చేశారు. నన్ను ఫిజికల్గా నాకు చాలా ఇంజూర్ చేశారు. దాంట్లో నా పైన దాడి చేసిన వ్యక్తులలో ప్రధానంగా ఇక్కడ లింగంపేట మండల పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నారాగౌడు, అతని చేతిలో కర్రను తీసుకొని నా పైన నన్ను ఖచ్చితంగా హత్య చేద్దామనే ఉద్దేశంతోనే అక్కడికి వచ్చారు. హత్య చేద్దాం సుప్పల రాజు యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు, ఆ తర్వాత నగేష్, సాజిద్, గులాం, ప్రసాద్ గౌడ్, సాయి కుమార్, సాయగౌడ్, జక్సాని రవి, రామగౌడ్, కయ్యూం, ఇట్లా 10 మంది దాదాపుగా వాంటెడ్లీగా 15 నిమిషాల పాటు నా పైన దాడి చేశారు. ఈ దాడి అనేది లింగారం శివార్లో ఉన్న కరీంనగర్ డైరీ ముందు జరిగింది. ఈ దాడిని బీజేపీ పార్టీ మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి దాడులకు ఎప్పుడు కూడా ఏ పార్టీ స్వాగతించదు. ఈరోజు గెలుస్తలేము, ఓడిపోతున్నామన్న భయంతోని కాంగ్రెస్ పార్టీ ఈ రకమైన నీచ రాజకీయాలకు తెరలేపుతా ఉన్నది. ఇది కరెక్ట్ పద్ధతి కాదు, ఇది కరెక్ట్ పద్ధతి కాదు.
ఈరోజు నిన్న పోలింగ్ స్టేషన్ లో కూడా అక్కడక్కడ మా కార్యకర్తలు బెదిరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇలా మద్యాన్ని అలవాటు చేసింది వారు, డబ్బులు పంచుతున్నది వాళ్ళు. ఇవాళ మా కార్యకర్తలు కనీసం బీజేపీకి ఓటు వేయమని చెప్పేసి అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారము హక్కు ప్రకారం ఓటు హక్కుతే కూడా ఆ ఓటును అడగకుండా కూడా ప్రచారంలో మా కార్యకర్తలు ఎక్కడికక్కడ అడ్డుకున్నారు. ఇది ఖచ్చితంగా ఈ రోజున రాజకీయాల్లో ఇది స్వాగతించిన విషయం కాదు. నువ్వు గెలవాలనుకుంటే రాజకీయంగా గెలువు, వ్యక్తుల పైన దాడితో కాదు గెలిచేది. మదన్ మోహన్ గారు, మీరు ఒక్కసారి ఆలోచించాలి. మీరు అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తుండు ఎమ్మెల్యే గారు, ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మీకు మళ్ళొక్కసారి లింగంపేట బీజేపీ పక్షాన yellareddy నియోజకవర్గం తరఫున మీకు హెచ్చరిస్తా ఉన్నాం. ఇట్లాంటి భౌతిక దాడులు మీరు ఖచ్చితంగా మానుకోవాలి. ఇట్లాంటి భౌతిక దాడులు మీరు మానుకోకపోతే మా కార్యకర్తలు ఎట్లా ఉంటారంటే రామదండు సైన్యం ఉన్నది ఇక్కడ, నరేంద్ర మోడీ గారి సైన్యం ఉన్నది. ఈ రోజు నుంచి మళ్ళీ చెప్తా ఉన్నా, మీరు ఎక్కడైతే దాడులు చేస్తారో దాడికి ప్రతి దాడే సవాలు ఉంటది. ఎవ్వరు భయపడటం లేడు. నువ్వు దాడులు పట్టినావు, ఈ రోజు నువ్వు కొట్టినావు, తీసుకున్నాం. నువ్వు మమ్మల్ని దాడి చేసిన ప్రతి సాక్ష్యం, మీరు దాడి చేసిన ప్రతి విజువల్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి. నేను త్వరలోనే రాష్ట్ర పార్టీ దృష్టికి తీసుకెళ్లి వీటన్నిటిని ఆధారాలతో సహా నేను ఎలక్షన్ కమిషన్ కి సబ్మిట్ చేయబోతా ఉన్నా. మీరు మీకు పోలీస్ స్టేషన్ లో ఇచ్చిన ఫిర్యాదు మేరకు, మీరు ఫిర్యాదు మేరకు వారిని అరెస్ట్ చేయకపోతే నేను కోర్టు ఎంక్వైరీ కూడా కోరబోతా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వదిలే ప్రసక్తే లేదు. నా మీద దాడి చేసిన ప్రతి ఒక్కరి పైన ఖచ్చితంగా చర్య తీసుకునేంత వరకు నేను పోరాడతా. మేము వెనుకపోయే రక్తం లేదు. yellareddy నియోజకవర్గం ఇప్పటి వరకు ఇట్లాంటి సంస్కృతి లేదు. రాజకీయాలలో కడప, అనంతపూర్ ఫ్రాక్షనిస్ట్ రాజకీయాలు తీసుకొద్దాం అనుకుంటున్నాను నువ్వు ఇక్కడ. కానీ ఎప్పుడు yellareddy నియోజకవర్గం ఇట్లాంటి లేదు. yellareddy నియోజకవర్గం ప్రశాంతతకు మారిపోయారు. ఇవాళ ప్రశాంతంగా ఉన్న yellareddy నియోజకవర్గాన్ని నువ్వు బీహార్, యూపీ, ఉత్తరప్రదేశ్ అట్లాంటి రాజకీయాలలో కడప, అనంతపూర్ ఫ్రాక్షనిస్ట్ రాజకీయాలు తీసుకొద్దాం అనుకుంటున్నావు నువ్వు ఇక్కడ. ఏంది నీ ఉద్దేశం? గుండాలను పెట్టి నా పైన దాడి జరిగిన తీరు ఇది. నా కారును మొత్తం ధ్వంసం చేయడం జరిగింది. పెద్ద పెద్ద కట్టెలు, రాళ్లతో సహా ఇక్కడ బ్లడ్ మార్క్ చూడొచ్చు మీరు. Back side, front side.
ఇంకా టోటల్ ఫోటోస్.